దాదాపు నలభై ఎకరాలు ఆ వెంచర్లో దాదాపు యాభై మంది ఫ్లాట్లు కొడుతున్నారు మేడం దాదాపు పద్నాలుగు ఎకరాలు ఎత్తున్నారు మేడం అక్కడ పద్నాలుగు ఎకరాలు వెళ్తున్నాయి నలభై ఎనిమిది మంది ఫ్లాట్లు మేడం అక్కడ ఆ ఫ్లాట్లలో దాదాపు రెండున్నర ఎకరా రోడ్స్ ఉన్నాయి మేడం త్రీ రోడ్స్ అని ఉన్నారు మేడం ఇప్పుడు మీరు ఇస్తే కదా మొత్తం ల్యాండ్ కింద అమౌంట్ ఇస్తారు కదా మేడం నేను అనేది ఆ నలభై ఎనిమిది మంది కూడా ఈ రోడ్డు అప్పుడు వాళ్ళు అమ్మేటప్పుడు ఈ రోడ్డు మీకే అని చెప్పి వాళ్ళు ఇచ్చారు మేడం కాకపోతే మీరు రిజిస్ట్రేషన్ కార్డులలో అది అది చూపించారు కదా మేడం రెండున్నర ఎకరా దాదాపు ఉంది మేడం అది వింటే మీరు ఇస్తే చాలా మేడం ఎప్పుడో కొనుక్కొని కలరు దాదాపు యాభై మంది ఉన్నారు సాయి గ్రూపా అవును మేడం అవును మేడం రోడ్డు మేము అనేది ఏమీ లేదు మేడం అక్కడ ఉన్నటువంటి వీళ్ళ ప్లాట్లలోనే దాదాపు ఆ రోడ్డు రెండున్నర ఎకరాలు వెళ్తుంది మేడం రెండున్నర ఎకరాలు వెళ్తుంది మేడం ఆ రోడ్డు వీళ్ళ ప్లాట్లలోనే యాభై మంది ఫ్లాట్లలోనే అదిపోతా ఉంది మైలవ మైలవరం విజయవాయి మేడం ఎయిటీ ఫైవ్ లో ఆ ఎవరిలో కన్స్ట్రెన్ మేడం ఈ కాదరపా ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఆ మైలవరం డ్యామ్ లో నీళ్ళలో నీళ్ళు రాకముందు అక్కడ నుంచి భూమి వస్తుందిగా అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ తెలుపన్నారు మేడం అక్కడ పోగొట్టుకొని అక్కడ సర్వం మా నాన్న మా అబ్బా వాళ్ళందరూ సర్వం పోగొట్టుకొని ఇక్కడికి వచ్చారు మేడం ఇక్కడ కూడా ఏమైందంటే ఇప్పటికి ఫార్టీ ఇయర్స్ అయితే మేడం ఇప్పుడు మళ్ళీ రోడ్డు రోడ్ పోవడం వల్ల మా నాన్న మా అబ్బాయి వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ కానీ ఇల్లు కానీ మొత్తం సర్వం పోతున్నాయి మేడం ఇంకోటి మేడం ఇప్పుడు రీహాబిలిటేషన్ ఇప్పుడు ముంచులు రిజర్వాడ్ కట్టినప్పుడు అందరికి మనము ల్యాండ్ ల్యాండ్ ఇంటికి ఇండ్లు ప్లస్ మళ్ళీ కాంపిటేషన్ రెండు మేడం మూడు ఇస్తారు మేడం గ్రామాలు ఇప్పుడు గండి కూడా విజయవాడ మేడం కొండాపురం పోయింది తర్వాత దత్తాపురం పోయింది అవన్నీ మళ్ళీ అవతల ఊర్లు ఊర్లు మళ్ళీ ఉంటాయి మేడం ల్యాండ్ ప్లస్ హౌస్ మళ్ళీ ఒక్కొక్కరికి ఆరు లక్షల డెబ్బై వేలు దగ్గర దగ్గర ఏడు లక్షలు ఇచ్చారు మేడం ఒక ఇంటిలో పది మంది ఉంటే పది మందికి ఆరు లక్షలు వస్తారు మేడం ఇట్లా ఇచ్చారు మేడం లాస్ట్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ లో మేడం చెప్పింది మాట అట్లా మేడం ఇప్పుడు మాకు మాది కాంపి అంటే పోతాను మేడం సగం మొత్తం పోతుంది అక్కడ గ్రామాల్లో ఉన్న రిజర్వాయర్లకు డ్యామ్లకు వాళ్ళు పోగొట్టున్నారు మేము కూడా పోగొట్టుకుంటున్నాం మేడం కానీ మాకు మాత్రము కాంపెన్సేషన్ అక్కడ పోయిన మాత్రము ప్లస్ మళ్ళీ ల్యాండ్ ల్యాండ్ హౌస్ హౌస్ మళ్ళీ ఎవరి ఉంటే ఇండస్ట్రీలో వచ్చి జాబ్స్ సార్ కానీ మా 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 బాధ తిందండి సార్ ఆడ ల్యాండ్ పోతుంది వాళ్ళకి అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి వర్తింపబడుతున్నాయి మాకు ల్యాండ్ పోతుంది కానీ మాకు ఏమి లేదు మాకు జస్ట్ మీ సెలవు మేము తీసుకుంటున్నాము మీకు ఇదిస్తాము ఆ రీసర్వ్ లో ఆ రోజు ప్రకారం రీసెర్చ్ మేడం దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ యాడ్ చేస్తున్నారు దానికి రూరల్ కాబట్టి చేసి ప్రకారం కానీ మాకు హౌస్ పోతుంది ల్యాండ్ పోతుంది అన్ని పోతున్నాయి మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆడికి పోవాలి మేడం మా మా నాయన అబ్బా గారి నుంచి వచ్చింది మేడం అది కనీసం మాకు ల్యాండ్ ల్యాండ్ కానీ ఇప్పుడు మాకి దగ్గర దగ్గర ఒక ఫోర్ సిక్స్ ఫోర్ సిక్స్ హండ్రెడ్ స్క్వైర్ ఫీట్ హౌస్ వెళ్తుంది మేము యాడ్కి వెళ్ళాలి మేడం ఇప్పుడు మీరే చెప్పండి మీరే న్యాయంగా ఆలోచించండి అక్కడ ముంపు వాళ్ళకు వీళ్ళు ఊర్లు ఊళ్ళే కట్టిస్తారు వీళ్ళు కనీసం నాలుగు సెంట్లు ఐదు సెంట్లు మేము పథకాలు అడగడం లేదు మేడం మా ల్యాండ్ పోతాన్ని మా న్యాయం చేయండి అంటున్నాం మేడం మీరు మీరు చార్జీ తీసుకున్న ఫస్ట్ వీక్ లో నుంచి మేము ఇప్పటికీ మీకు పది సార్లు అర్జీలు ఇచ్చాము మేడం మా ఫేస్ మీకు గుర్తున్నాయో మేడం మాకు మీకు చాలా సార్లు మేడం లాస్ట్ చేసి త్రీ ముగ్గురు నలుగురు చేసిన కూడా అందరినీ కలిసి జాంట్లో రిక్వెస్ట్ మేడం కానీ మా సమస్య మా బాధ ఎవరు అర్థం చేసుకోలేక మా బాధ కూడా ఒకటే మేడం మాకు మేము డెవలప్మెంట్ కి అడ్డు పడడం లేదు మాకు ఏ విధంగా అయితే ముంపు గ్రామాలకు కానీ రీహాబిలిటేషన్ పథకాలు కానీ మేడం డ్యాములు కానీ రిజర్వాయర్లు కానీ వాళ్ళకైతే ఏ విధంగా కాంపెన్సేషన్ ఇస్తున్నారో ఆ విధంగా దయ ఉంచి మాది కూడా స్థలాలు పోతున్నాయి మేడం ఇప్పుడు ఐదు సెంట్లలో రెండు సెంట్లు మూడు సెంటులు మిగుతాయంటే మాకు ఆనందమే మేడం నాలుగు సెంట్లలో నాలుగు సెంట్లు ప్లస్ హౌస్ అంతా పోతా అంటే మేము రోడ్డు మీద పడాలి మేడం అంతా ఒకసారి ఈ విధంగా ఆలోచించి మాకు ప్లస్ రీహాబిలిటేషన్ ప్లస్ మాకు ఇల్లు స్థలము ఎంత మొత్తందో ఆమె ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటాం సార్ మేడం

మేము ఎప్పుడో రెండు వేల పది రోజులు అప్పుడు మా రిజిస్ట్రేషన్ ఖర్చు లక్ష యాభై వేలు అప్పుడున్న రేటు ప్రకారం ఇప్పుడు ఇస్తామంటే పప్పులు బెల్లం రాలేదు మా స్థలా ఎట్లు ఇవ్వాలి మేము ఇప్పుడున్న పెట్రోల్ ఖర్చు ఎప్పుడున్న పెట్రోల్ ఖర్చు లేదు మీరు ఎందుకు పెంచరు ఆ విధంగా గవర్నమెంట్ అది డిసైడ్ చేసేది ట్యాక్స్ వేసుకొని ఇప్పుడు మా స్థలాలు చీప్ గా ఎందుకు పోతున్నాయి అది చెప్పండి రెండు నిమిషాలు యాభై రోజు వేలని చెప్తున్నాము మాకు ఇంత ఇవ్వండి అడగండి అని పప్పులు పిల్లల కాదు నేనా సమస్యలు కాదు మాకు ఇంత ఇవ్వండి సరైన అడగండి దినాది దినంగా అమ్మా

మన మ్యాక్స్ ప్రకారం ఎలా క్యాల్కులేట్ చేస్తామో అప్పటికి చెప్పాను ఇంత వాల్యూ వచ్చింది చెప్పాను ఇప్పుడు మీ ప్రకారం మీకు ఏం సమస్య ఉన్నాయి ఎంత వాల్యూ లోపల మార్కెట్లో లో నడుస్తుంది ఎంత ఇంటికి రిజిస్ట్రేషన్ అవుతుంది అది మీరు చెప్తే మనం నోట్ చేసి దీనికంటే ఎక్కువ పెంచడానికి ఉంటుంది మనం మనం వాల్యూ పెంచాలి కూడా ఊరికే పెంచలేము మీరు చెప్పిన టెన్ క్రోర్స్ పెట్టి పంపిస్తే కూడా ఎక్సెప్ట్ చేయరు

మీటింగ్ పెట్టే పెట్టారు ఆ మీటింగ్కు హాజరైనటువంటి గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ మేడం గారికి అలాగే ఆర్డీఓ మేడం గారికి ఎంఆర్ఓ గారికి సోషల్ కలెక్టర్ గారికి ఇక్కడికి వచ్చేసినటువంటి ల్యాండ్ పోగొట్టుకున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇకపోతే ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేసినటువంటి దాదాపు రెండు వందల యాభై మంది బాధితులు వచ్చారు వారు ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య ల్యాండ్ సంబంధించినది ఒకటి అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించింది ఒకటి దానికి సంబంధించింది వచ్చి ఫ్లాట్లకు సంబంధించినది ఒకటి మొత్తం నాలుగు కేటగిరీలుగా ప్రతి ఒక్కొక్కరిని గౌరవ జాయింట్ కలెక్టర్ గారు అడగడం వాళ్ళ యొక్క సమస్యలు సానుకూలంగా స్పందించి వాళ్ళకు రేటు తక్కువ వస్తుంది మాకు గిట్టుబాటు కాదు మేడం అని చెప్పి వీళ్ళు ఒక్కొక్కరు అడగడం కూడా వాడి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నటువంటి మేడం గారు కాకపోతే ప్రొద్దుటూరుకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ పోతుంది చాలా విలువైనటువంటిది ల్యాండ్ ఒక్కొక్క ఒక్కొక్కసారి దాదాపు సెంటు నా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు కూడా ఉంది అట్లాంటి దాన్ని చూసి గౌరవ కలెక్టర్ వర్లు ఆలోచన చేసి ఎవరికి ఎంత చేయాలా ఏం కదా అనేది చేస్తే గనక చాలా బాగుంటుందని చెప్పి మేము తెలుపుతున్నాము అలాగే ఇంకొక చిన్న విన్నపం తెలియజేశాము సాయి కృప వన్ అనే ఒక వెంచర్ ఉంది దాదాపు నలభై ఎకరాల వేసినటువంటి వెంచర్ అది ఆ వెంచర్లో యాభై మంది ఫ్లాట్లు కొన్నటువంటి బాధితులు ఉన్నారు వాళ్ళు వాళ్ళు అది ఏం చెప్తున్నారంటే మేడం గారిని మేడం మా నలభై మంది యాభై మంది ఉన్నాము యాభై మంది మాది పోయినా బాగా ఇబ్బంది లేదు కాకపోతే రేటు పెంచమని ఒకటి అడిగారు అలాగే ఆ యొక్క మా ఫ్లాట్లలో ఉన్నటువంటి రోడ్డు అనేది ఒకటి వేశారు దాదాపు మా ఫ్లాట్లకు సంబంధించిన రోడ్లే రెండున్నర ఎకరా దాంకా ఉంది ఆ డబ్బులు కూడా మీరు ఇస్తారు కాకపోతే ఎవరికో చెందుతుంది అక్కడ మేము కొన్నప్పుడు ఈ రోడ్డుతో కూడా మాకు డబ్బులు తీసుకున్నారు కాకపోతే రిజిస్ట్రేషన్ స్టాంపుల్లో మాకు ఎక్కించలేదు రోడ్డు ఇది మీదే అని చెప్పి దాని రేటు కూడా తీసుకున్నారు కావున గౌరవ కలెక్టర్ వరీలు ఆలోచన చేసి ఆ డబ్బులు వచ్చినటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి ప్లాట్లు ఓనర్లకు నష్టపోయినటువంటి ఓనర్లకు ఇవ్వాలని కలెక్టర్ గారిని అడిగాము ఖచ్చితంగా మేము సహాయం చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి అయితేనేమి ఎంఆర్ఓ గారికి అయితేనేమి సలహాలు ఇవ్వడం జరిగింది చాలా సంతోషం మేడం కావున మీరు అది చేసే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై కుటుంబాలే కాదు ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు అందరూ కూడా సంతోషిస్తారు అలాగే ఇక్కడికి ఈరోజు వచ్చేసి ఎవరి ఎవరి గోడు వాళ్ళు వినిపించుకున్నారు మేడం వాళ్ళకి అందరికీ కొత్తపల్లె పంచాయతీ మేడం వచ్చినటువంటి వారందరూ కొత్తపల్లె పంచాయతీలోనే ఎక్కడ డెవలప్మెంట్ కానటువంటిది కొత్తపల్లె పంచాయతీలో డెవలప్ అవుతుంది కావున చేతులారా వచ్చి ఇల్లు కట్టుకుంటాము ఇల్లు ఉండేటువంటి సంసారం ఉన్నాము అవన్నీ పోతాంటే కళ్ళారా చాలా బాధపడుతున్నారు వారికి న్యాయం చేయాలని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నారు